హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని 2024లోని 10x15 ఒక బిల్డింగ్ సెంటరింగ్కి ఎంత తీసుకుంటారన్నది చాలామందికి అయితే అవగాహన అయితే లేదండి. అటువంటి వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఒక 10x15లోని మీరు బిల్డింగ్ కట్టించుకుంటున్నారనుకోండి, అసలు మనం స్లాబ్ వేయడానికి సెంటరింగ్ అన్నది కడతారనమాట. ఆ సెంటరింగ్కి ఎంత తీసుకుంటారు ఈ 2024లో అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ దాకా చూసి వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టి వీడియోకి లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. ముందుగా మనకి 10x15 అనేటప్పటికి మనకు ముందుగా మనం చూసుకునేటప్పటికి ఒక 16 గజాల స్థలం అనమాట అండి. మొత్తానికి మనం చూసుకునేటప్పటికి 16 గజాల స్థలం అనమాట. ఈ 16 గజాల స్థలంలోని మనకి స్లాబ్ ఏరియా వచ్చేసేటప్పటికి 150 అడుగులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ 16 గజాల స్థలానికి 150 అడుగులు స్లాబ్ ఏరియా అనేది రావడం అయితే జరుగుతుంది అనమాట. నేను ఎందుకు చెప్తున్నానంటే ముందుగానే ఒక స్లాబ్ వేసుకునేటప్పుడు మనకి అసలు ఎన్ని గజాల స్థలం అన్నది మనకు తెలియాలి. ఆ గజాలు బట్టే మనకు అడుగులు అన్నది లెక్క వస్తుంది అనమాట. ఆ విధంగా మనం లెక్కేసుకోవాలన్నమాట. మనకి 150 అడుగుల స్థలానికి సెంటరింగ్కి ప్రజెంట్ ఇప్పుడున్న రేట్ల ప్రకారం ఇది చాలా చిన్న సైట్ అనమాట. 10x15 అంటే 16 గజాల స్థలం. ఇది మనకి కొత్తగా అయితేనే తీసుకుంటారు కానీ ఎవరో కూడా అడుగులు లెక్కనైతే తీసుకోరు. అందుకనే నేను ఏం చేస్తున్నానంటే కనుక కొద్దిగా మీకు రేటు ఒక 10 రూపాయలు ఎక్కువే చెప్తున్నాను అనమాట అండి నేను ఈ వీడియోలోని. ఎందుకంటే సైట్ వచ్చేటప్పుడు చిన్నది కాబట్టి ఒక అడుగుకి మనం ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా చెప్పడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ ఇప్పుడు ఉన్న రేట్ల ప్రకారం ఒక అడుగుకి వచ్చి మనకి 40 రూపాయలు అయితే తీసుకుంటున్నారనమాట. మొత్తానికి సెంటరింగ్కి వచ్చేటప్పటికి అడుగుకి వచ్చేటప్పటికి 40 రూపాయలు అయితే తీసుకుంటున్నారనమాట. ఈ 40 రూపాయల లెక్కను మనం లెక్కేసుకుంటే కనుక ఈ 150 అడుగులకి స్లాబ్ ఏరియాకి వచ్చేటప్పటికి మనకు 6,000 రూపాయలు అయితే అవుతుందన్నమాట. ఓన్లీ సెంటరింగ్కి స్లాబ్ ఏరియా మాత్రానికి 6,000 రూపాయలు అవుతుంది. దీనికి మళ్ళీ భీములనే ఉంటాయన్నమాట అండి. ఈ భీములు అంటే ఏంటంటే కనుక మీకు 6 పిల్లర్స్ వస్తాయి కదా, 6 పిల్లర్స్ స్లాబ్ కింద మనకి పట్టీల కింద వస్తాయి అనమాట. వాటిని భీములు అంటారనమాట. దీనికి డబల్ కొలత అన్నది తీసుకుంటారనమాట. మనకి 30 అడుగులు మనకు 15 అడుగులు భీములు 2, అదేవిధంగా 10 అడుగుల భీములు ఒక 3 అయితే రావడం అయితే జరుగుతుంది. కింద అయితే మీకు తెలుస్తుంది అనమాట. స్లాబ్ కిందకి వెళ్ళి మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనకి భీములు అనేవి ఏంటంటే కనుక అది చెక్క కింద మనకు అంటుంది కదా, అట్లా భీములు అంటారు అనమాట. ఈ భీములకి మనం డబుల్ కొలత అన్నది ఇవ్వాలన్నమాట. కంపల్సరీ మనం డబుల్ కొలత అన్నదే మనం ఇవ్వాలన్నమాట అండి. ఈ విధంగా మనం లెక్కేసుకుంటే కనుక భీముల ఏరియా వచ్చేటప్పటికి మనకు 120 అడుగులు అయితే రావడం అయితే జరుగుతుంది. 30 అడుగుల భీములు 2, అదేవిధంగా 10 అడుగుల భీములు 3, వీటికన్నిటి కూడా మనం డబుల్ కొలత అన్నది వేసుకోవాలన్నమాట. ఈ లెక్కను మనం లెక్కేసుకుంటే కనుక ఈ బిల్డింగ్ మొత్తానికి సెంటరింగ్కి వచ్చేటప్పటికి మనకి మీరు చూసుకున్నట్లయితే కనుక భీములకు వచ్చేటప్పటికేమో 48,000 అవుతుంది. అదేవిధంగా మనకి స్లాబ్ ఏరియా వచ్చేటప్పటికేమో 6,000 రూపాయలు అయితే అవుతుంది అనమాట. మొత్తానికి సెంటరింగ్కి వచ్చేటప్పటికి 11,000 రూపాయలు అయితే మనకి ఈ బిల్డింగ్కి అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ప్రజెంట్ మా రాజమండ్రిలో ఉన్న రేట్ల ప్రకారం అయితే నేను చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా మీ ఊర్లో ఉన్న రేట్ల ప్రకారం అడుగుకి ఎంత తీసుకుంటున్నారు అన్నది మీరు లెక్కేసుకుని దాని ప్రకారం అయితే మీరు ఇచ్చుకోండి. ప్రతి ఒక్కరికి నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే కొద్దిగా గొప్ప ఇన్ఫర్మేషన్ అన్నది మన వీడియో ద్వారా తెలియడం కోసమే ప్రతిదీ కూడా మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పడం అయితే జరుగుతుంది. భీములు అనేవి వచ్చేటప్పటికి ఏంటంటే కనుక మీకు చెక్కలతో కట్టించి ఆంటున్నా చూసారా, అట్లా భీములు అంటారనమాట. ఆ భీములకి ఎప్పుడైనా సరే మనం డబుల్ కొలత ఇవ్వాలన్నమాట అండి. అంటే ఎడాపెడా కూడా కొలతలు వేస్తారనమాట. ఎడాపెడా కొలతలు వేసుకునే రేట్ అన్నది తీసుకుంటారు. ఈ విధంగా మనకి 10 × 15కి వచ్చేటప్పటికి మనకి 11,000 రూపాయలు అయితే సెంటరింగ్ అవుతుందండి. దీంట్లో మనకి మనం చూసుకున్నట్లయితే కనుక మనకి ఏ సంబంధం ఉండదన్నమాట. మొత్తం ఆటో ఛార్జీలతో కరెక్ట్గా వాళ్ళే తెచ్చుకుని మనకు దిగ్గొడేసి మీ 10 × 15 బిల్డింగ్కి వెళ్తారనమాట. ఈ బిల్డింగ్కి వచ్చేటప్పటికి 6 స్తంభాలు అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. నేను మీకు అర్థమయ్యే విధంగా అర్థమవడం కోసం నేను ఈ వీడియో అయితే చేశాను అనమాట అండి. ఒక మేకులు కానీ మనం ఒక ఏమి కూడా మనకు సంబంధం ఉండదు అనమాట అండి. మొత్తం ఆటో ఛార్జీలు కానీ వాళ్ళు దిగ్గొట్టడం, అదేవిధంగా పీకేసుకుని అట్టుకెళ్ళిపోవడం కూడా వాళ్ళకే సంబంధం ఉంటుంది అనమాట. స్లాబ్ వేసిన తర్వాత మనకు సెంటరింగ్ ఎన్ని రోజులు ఉన్నదని కూడా నేను చెప్తాను చూడండి. స్లాబ్ వేసిన తర్వాత కంపల్సరీ మనకు సెంటరింగ్ వచ్చేటప్పటికి 21 రోజు అయితే కంపల్సరీ మనకు సెంటరింగ్ అనేది ఉండాలన్నమాట అండి. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా 3 వారాలు సెంటరింగ్ ఉంచుకున్నారంటే స్ట్రాంగ్గా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఈ 10 × 15 బిల్డింగ్కి వచ్చేటప్పుడు సెంటరింగ్కి వచ్చేటప్పటికి 11,000 రూపాయలు అయితే అక్షరాలు అయితే తీసుకుంటున్నారు అనమాట. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇక్కడతో ఈ వీడియో అయిపోయింది ఫ్రెండ్స్. జై హింద్.